నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. ఆడ తెలంగాణ ఆడపడుచులందరికీ అలానే ఆంధ్ర ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. అయితే మనకు వచ్చేసి బతుకమ్మ పండుగ వచ్చేసి తొమ్మిది రోజులు జరుపుకుంటారండి. అవి ఆ రోజులు అలానే ఆ రోజు బతుకమ్మ పేరు అనేది చెప్తున్నాను చూడండి ఒకసారి. మనకు వచ్చేసి అమ్మవారిది అమ్మవారు బతుకమ్మ నేమ్స్ అండి, చూడండి ఒకసారి. అమ్మవారిది ఒకటో రోజు వచ్చేసి రోజు బతుకమ్మ పేరు. ఒకటో రోజు ఎంగిలి పూల బతుకమ్మ అండి. రెండో రోజు అటుకుల బతుకమ్మగా చేసుకుంటారు. మూడో రోజున ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఈ యొక్క బతుకమ్మ పండుగ రోజున అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో అమ్మవారికి పూలతో అలంకరిస్తూ భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పండుగ అనేది చేసుకుంటామండి. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అలానే దసరా అండ్ విజయదశమి శుభాకాంక్షలు.